హాయ్ అండి, నమస్తే. Welcome to Telugu Tadka. ఈరోజు వీడియోలో ఉసిరికాయ నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎవరైనా ఈ కొలతలతో చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది పచ్చడి. తప్పకుండా ఇలా ఒకసారి చేసి చూడండి, మీరు పర్ఫెక్ట్ ఉసిరికాయ పికిల్ని ఎంజాయ్ చేస్తారు. ముందుగా ఇక్కడ నేను అరకిలో ఉసిరికాయలు తీసుకున్నాను. ముందుగా ఇవి ఉప్పు నీళ్ళలో ఒక గంట పాటు నానబెట్టుకొని వీటిని తర్వాత శుభ్రం చేసుకోవాలి. పొడిగుడ్డుతో శుభ్రంగా తుడుచుకోవాలి, తడి లేకుండా. ఫ్యాన్ గాలికైనా లేదంటే ఎండలోనైనా ఒక గంట పాటు ఒక గంట పాటు ఆరనివ్వాలి. తడి అనేది ఉండకూడదు. మనం ఇలా కట్ చేసుకున్న చాకైనా తడి ఉండకూడదు. ప్లేట్ అయినా మనం పెట్టే గరిట స్పూన్లైనా తడి లేకుండా చూసుకోవాలి. ఉసిరికాయని ఇలా కట్ చేసుకోవాలి. ఉసిరికాయకి ఇలా గీతల్లా ఉంటాయి కదా, వాటి మధ్యలోంచి ఇలా కట్ చేసుకుంటే మనకి ఈజీగా మనం ఇలా పీసెస్గా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను పెద్ద సైజు ఉసిరికాయలు తీసుకుంటున్నాను కాబట్టి ఇలా కట్ చేసుకొని చేస్తున్నాను పచ్చడి. మీరు చిన్న సైజు ఉసిరికాయలు అయితే కట్ చేయని అవసరం లేదు, అలా కూడా పికిల్ చేసుకోవచ్చు. తర్వాత ఒక గిన్నెలో మీడియం సైజు కమలాపండు అంత సైజు చింతపండు వేసుకోవాలి. ఈ చింతపండుని ఒక గ్లాసు నీళ్ళు పోసుకొని స్టవ్ పైన పెట్టుకొని మీడియం టు లో ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. చింతపండుని దగ్గరగా ఉడికించుకోవాలి. తర్వాత ఒక పక్కన పెట్టుకుందాం. తర్వాత కడాయిలో ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక రెండు టీ స్పూన్లు ఆవాలు వేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో కలుపుతూ దోరగా వేయించుకోవాలి. చూసారా, ఇలా వేగిన తర్వాత వీటిని ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇవి కూడా చల్లారనివ్వాలి. తర్వాత ఇదే కడాయిలో ఒక కప్పు నూనె వేసుకోవాలి. నువ్వుల నూనె అయినా వేరుశనగ నూనె అయినా ఏ నూనె మీరు వాడితే ఆ నూనె వేసుకోండి. తర్వాత ఈ నూనె కొద్దిగా వేడెక్కిన తర్వాత మనం ముందుగా ఇలా కట్ చేసుకున్న ఉసిరికాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి నేను రెండు భాగాలుగా వేస్తున్నాను నూనెలో. ఎక్కువ ఒకేసారి కాకుండా రెండు సార్లుగా వేయించుకోండి, తొందరగా వేగిపోతాయి. మీడియం ఫ్లేమ్లో ఇలా మగ్గించుకోవాలి ఉసిరికాయ ముక్కల్ని. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుకొని ఇవి ఈ కలర్ వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. ఇదిగోండి, ఈ కలర్ అనేది వచ్చింది కదా. ఇప్పుడు మీకు ఒక పీసు ఫోర్క్తో ఇలా కట్ చేసి చూస్తే ఈజీగా కట్ అవ్వాలి. ఇప్పుడు మనం ఇలా ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక బౌల్లో తీసుకుందాం. తీసుకొని ఇదే విధంగా మిగతా ఉసిరికాయలను కూడా ఇదే విధంగా వేయించుకోవాలి.
ఇదే నూనెలో ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఎండుమిర్చి మూడు నాలుగు ఇలా తుంచి వేసుకోండి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఒక ఇరవై ఐదు ముప్పై వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. ఇలా వెల్లుల్లి పొట్టు తీసుకొని మధ్యలో ఒకసారి క్రష్ చేసుకోవాలి. ఒకసారి దంచుకుంటే సరిపోతుంది, ఎక్కువ మెత్తగా దంచిన అవసరం లేదు. తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఇంగువ వేసుకొని ఇవి లైట్గా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి కలర్ చేంజ్ అవనవసరం లేదు, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఒక పక్కన పెట్టుకోవాలి, చల్లారాలి ఈ పోపులు. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆవాలు, మెంతులు పౌడర్ మెత్తగా ఇలా మెత్తగా చేసుకోవాలి. చూసారా, ఇలా మెత్తటి పౌడర్లా చేసుకోవాలి. దీన్ని కూడా పక్కన పెట్టుకుందాం. తర్వాత మనకి చింతపండు కూడా ఇక్కడ చల్లారింది. ఈ చింతపండు గుజ్జుని ఇలా చేత్తో బాగా మెదుపుకొని ఈ జ్యూస్ని తీసుకోవాలి. చింతపండు రసాన్ని, చిక్కటి చింతపండు రసాన్ని తీసుకోవాలి. దీన్ని వడగడ్డలో వేసుకొని ఇప్పుడు కడాయిలో కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఈ చింతపండుని ఇలా వడకట్టుకొని గుజ్జంతా తీసుకొని బాగా మగ్గించుకోవాలి. చింతపండు రసాన్ని కొద్దిగా చిక్కగా పేస్ట్గా అయినంత వరకు మగ్గించుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో ఇలా మగ్గించుకుంటే మనకి చింతపండు గుజ్జు అనేది బాగా ఉడుకుతుంది. ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చల్లగయ్యాక కొంచెం చిక్కబడుతుంది. చూసారా, చింతపండు గుజ్జు కూడా చల్లగైంది, ఇలా పేస్ట్లా అయింది. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మిగతా వాటిని మనం మిక్స్ చేసుకుందాం. ఫస్ట్ ఇక్కడ కారం తీసుకోవాలి. కారం హాఫ్ కప్. ఇది మీరు కప్పు ఉంటే కప్తో హాఫ్ కప్ వేసుకోండి, లేదంటే స్పూన్స్తో అయితే మూడు నాలుగు ఐదు ఆరు స్పూన్తో, ఈ స్పూన్తో ఫుల్గా ఆరు స్పూన్లు కారం అయింది. మీడియం సైజు స్పూన్ ఇది. ఈ స్పూన్తో ఆరు స్పూన్స్ కారం వేసుకోండి. ఉప్పు కప్ కప్పులో అయితే వన్ ఫోర్త్ కప్పు, పావు కప్పు ఉప్పు వేసుకోవాలి. స్పూన్స్తో అయితే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు స్పూన్లు ఉప్పు అయింది. మీరు స్పూన్స్తో అయితే ఇలా కొలిచి వేసుకోండి, ఐదు స్పూన్లు ఉప్పు. తర్వాత ముందుగా మనం ఇలా మిక్సీలో పౌడర్ చేసుకున్నాం కదా, ఈ మెంతులు ఆవాలు పౌడరు వేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఉప్పు కారం, మెంతు ఆవాల పౌడరు, మెంతులు ఆవాల పౌడరు, నెక్స్ట్ చింతపండు గుజ్జు మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని మనం ముందుగా ఇప్పుడు ఇలా మగ్గించుకున్న ఉసిరికాయ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకుని మరొకసారి మొత్తాన్ని ఈ ముక్కలకు పట్టేట్టు మొత్తం ఉప్పు కారం అన్నీ పట్టినట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా పోపు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, పోపును కూడా పోపు కూడా వేడిగా ఉండకూడదు, గోరువెచ్చగా ఉండాలి పోపు. పోపును వేసుకోవాలి. ఇప్పుడు మనం మనం ముందుగా తయారు చేసుకున్న ఈ పోపు కూడా ఈ పచ్చడిలో వేసుకోవాలి. ఇప్పుడు మొత్తాన్ని బాగా కలుపుకోవాలి.
ఈ కొలతలతో ఒకసారి చేయండి, చాలా బాగా వస్తుంది. ఉప్పు, కారం, చింతపండు అది పులుపు అంతా పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈజీ ప్రాసెస్ కదా, తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది మూత పెట్టి ఒక మూడు నాలుగు రోజులు బాగా ఊరనివ్వాలి. మనకి ఇలా ఊరిన తర్వాత మూడు రోజులు నాలుగు రోజుల తర్వాత చూడండి, నేను మూడు రోజుల తర్వాత చూపిస్తున్నాను. ఇలా మూడు రోజుల తర్వాత మరొకసారి మనం ఏదైనా పొడిది స్పూన్ తీసుకొని, పొడిగా ఉండాలి స్పూన్ తీసుకునేది, మనం తీసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక జార్లో అయినా జాడీలోనైనా ఈ పచ్చడిని వేసుకోవాలి. ఇలా పచ్చడి వేసుకునే ముందు జార్ అయినా జాడీ అయినా కొంచెంసేపు ఒక అరగంట గంట పాటు ఎండలో పెట్టుకొని బాగా ఆరిన తర్వాత ఇలా వేసుకొని ఫిల్ చేసుకుంటే మనకి పచ్చడి అనేది చాలా కాలం వరకు నిల్వ ఉంటుంది. ఇలా తప్పకుండా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది.